తిరుమల శ్రీవారి ఆలయం పరిసరాల్లో అసభ్యంగా, వెకిలిగా వ్యవహరిస్తూ సోషల్ మీడియా రీల్స్ రూపొందించడం టీటీడీ దృష్టికి రావడంతో ఆలయ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ భక్తులకు గట్టి హెచ్చరిక చేసింది. ఆలయం ముందు మాడ వీధుల్లో ఇటీవల కొంతమంది వ్యక్తులు నృత్యాలు చేస్తూ, వెకిలి చేష్టలు చేస్తూ వీడియోలు తీసి వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్న ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ తరహా చర్యలు తిరుమల వంటి పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్ర వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయని, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని టీటీడీ వ్యాఖ్యానించింది. శ్రీవారి దర్శనార్థం వచ్చే లక్షలాది మంది భక్తుల విశ్వాసాన్ని గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా పేర్కొంది. టీటీడీ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ విభాగాలు ఈ తరహా వీడియోలు చిత్రీకరిస్తున్న వారిపై నిఘా పెట్టినట్లు అధికారులు తెలిపారు. తిరుమల శాంతి భద్రతకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తిరుమలలో భక్తి, ఆరాధనకు తలమానికమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని కాపాడడంలో అందరూ సహకరించాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. అసభ్య రీతిలో రీల్స్ తీయడం, సోషల్ మీడియాలో వాటిని ప్రచురించడం వంటి చర్యల నుండి భక్తులు దూరంగా ఉండాలని కోరింది. ఈ ప్రకటనను టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారి విడుదల చేశారు. మరో సమాచారంతో మళ్లీ కలుద్దాం. స్టే ట్యూన్ స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.